అది ఆ పని చేయండి అయ్యా. చెప్పండి సార్ గారు.
ఈరోజు సభాధ్యక్షులు వారు, నాకు అన్నలాంటి వారు, వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గారు నక్కా ఆనంద్ బాబు గారికి, జనసేన పార్టీ పూసా రాజేష్ గారికి, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలకు, వీరులకు అందరికీ నా సరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు చాలా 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 చారిత్రకమైన ఎన్నికల్లో మనం కూర్చుని ఉన్నాం. మొట్టమొదటిసారిగా కొన్ని అకారణమైన కారణం వల్ల నేను ఆలస్యంగా వచ్చాను, నన్ను క్షమించండి. ఈరోజు మనం చూస్తే ఈ ఎన్నికలు ఎందుకు మనకి హిస్టారికల్ ఎన్నికలు, చారిత్రకమైన ఎన్నికలు అని మనం ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకు ప్రభుత్వం మారాలి, ఎందుకు మన ప్రియతమ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకొకసారి ముఖ్యమంత్రి అవ్వాలి, ఎందుకు అవ్వాలి అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. దానికంటే ముందు ఒక చిన్న పరిచయం నన్ను మళ్ళీ చే చేసుకుంటాను. నా పేరు తెన్నేటి కృష్ణప్రసాద్, నేను ఒక ఐపీఎస్ అధికారిని. మా తల్లిదండ్రులు ఇద్దరు, మా తండ్రి గారు తెన్నేటి సుబ్బయ్య గారు రాజోల్ అనే గ్రామంలో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఆయన అక్కడ పుట్టారు. మా తల్లి గారు తెన్నేటి విజయలక్ష్మి గారు వడసలేర్ అనే గ్రామం రాజానగరం రాజమండ్రి దగ్గర పక్కన ఉంటుంది, అక్కడ పుట్టారు. నేను ఎన్నో జిల్లాలుగా ఐపీఎస్ అధికారిగా చదువుతూ, అంతకుముందు నేను ఇంజనీరింగ్ చేశాను, మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. ఈరోజు ఎన్ఐటి వరంగల్ ఏదైతే అంటారో అక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. ఇద్దరు మా ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు బడి పంతులు, టీచర్లు. సామాన్య దళిత కుటుంబంలో నేను పుట్టాను. ఆ ఇద్దరు టీచర్లు ప్రతి నయా పైసా సేవ్ చేసుకుని కూడగొట్టుకుని నాకు మంచి స్కూల్కి పంపించారు. అక్కడ చదువుకుని నేను ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళాను. ఆ రోజుల్లో అన్న ఆర్ఈసి వరంగల్ కాలేజ్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను.
టెన్త్ క్లాస్లో నాకు ర్యా స్టేట్ ర్యాంక్ వచ్చింది, ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్ వచ్చింది, మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. ఆ తర్వాత ఎంబీఏ చేయడానికి ఆ రోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద అన్నిటికంటే ముఖ్యమైన M B A institute, institute of Indian Institute of Management అహ్మదాబాద్లో అక్కడ నాకు ఎంట్రన్స్లో సీటు దొరికింది. అక్కడి నుంచి ఎంబీఏ చేశాను. ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ప్రజాసేవ చేయాల్సిందే తెన్నేటి సుబ్బయ్య గారు మా తండ్రి గారు పట్టుబట్టారు. ఎగ్జామ్ రాశాను, ఫస్ట్ టైం రాశాను. నా సబ్జెక్టులు మెకానికల్ ఇంజనీరింగ్, ఆ ఎగ్జా ఆ సబ్జెక్టు నేను తీసుకోలేదు యూపీఎస్సిలో. నా రెండవ సబ్జెక్టు మేనేజ్మెంటు, అది కూడా తీసుకోలేదు. నాకు తెలియని సబ్జెక్టులు సోషాలజీ, సైకాలజీ తీసుకుని ఎగ్జామ్ రాసి ఫస్ట్ అటెంప్ట్లోనే ఐపీఎస్ పాస్ అయ్యాను. ఐపీఎస్ పాస్ అయిన తర్వాత సరే నెల్లూరు జిల్లా ఎస్పీ, అక్కడ ఈస్ట్ గోదావరిలో ఏఎస్పీ చేశాను, కర్నూలులో ఎస్పీ చేశాను, నెల్లూరు జిల్లాలో ఎస్పీ చేశాను, గుంటూరు జిల్లాలో ఎస్పీ చేశాను, విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్ చేశాను, విశాఖపట్నం ఎస్పీ చేశాను, విశాఖపట్నం డిఐజీ చేశాను, విశాఖపట్నం ఐజీ గ్రేహౌండ్స్ చేశాను. అంతా మీ చుట్టూరే తిరుగుతూ ఉన్నాను. మరి ఇక్కడ తొంభై ఆరు తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో పెద్దలు చెప్పినట్టు ఇక్కడ జిల్లా ఎస్పీగా చేస్తున్నప్పుడు మరి మీ అందరికీ కొంతమందికి గుర్తే ఉండొచ్చు, అప్పుడు గుంటూరు పట్టణంలో రౌడీ షీటర్స్ రౌడీ షీటర్స్ విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు. ఒక తల్లి కానీ బిడ్డ కానీ ఇద్దరు కలిసి లాస్ట్ సెంటర్లో కానీ ఎక్కడైనా తిరగాలంటే భయంగా ఉండేది. ఈ రౌడీ షీటర్లు ఏం చేస్తారో, ఏమంటారో, ఎట్లా ప్రవర్తిస్తారో చాలా భయంగా ఉండేది. చాలామంది తల్లులు వచ్చి నాకు చెప్పుకున్నారు, అయ్యా బయట తిరగలేని పరిస్థితిలో ఉంది, కొంచెం ఏమైనా చేయండి, రౌడీ షీటర్ని రౌడీ షీటర్ రౌడీ షీటర్ అని పదే పదే వాడుతున్నాం, ఎందుకు వాడుతున్నానో మీరు అర్థం చేసుకోండి. ఈ రౌడీ షీటర్ని కొంచెం ఏమైనా చేయండి అయ్యా అని చాలామంది వచ్చి నాకు తల్లులు బిడ్డలు వచ్చి నన్ను అడిగారు. అప్పుడు మనం ఎప్పుడు ఎక్కడా జరగలేదు రాష్ట్రంలో ఏబీసీ కేటగిరీ చేసాం రౌడీ షీటర్లను. A category, B category, C category అని రౌడీ షీటర్లను పెట్టి, ఏ కేటగిరీ అంటే ఎవడైతే పది కంటే ఎక్కువ హత్యలు చేశాడో, ఎవడైతే హత్యలు కానీ రేపులు కానీ పది కంటే ఎక్కువ చేశారో వాళ్ళని ఏ కేటగిరీ పెట్టాను. మీరు అనుకుని ఉండొచ్చు పది మంది పది చేస్తారా హత్యలని. ఆ ఏ కేటగిరీ చేస్తే నాకు ఆ రోజు పన్నెండు మంది లిస్టులోకి వచ్చారు ఏ కేటగిరీ. బి కేటగిరీ ఐదు కంటే ఎక్కువ చేసేవాళ్ళు ఎవరంటే ఒక ఇరవై మంది వచ్చారు. సి కేటగిరీ తక్కువ. అప్పుడు నేను క్రైమ్ మీటింగ్, పెద్ద మీటింగ్ పెట్టి మా ఆఫీసర్స్ అంతా, పోలీస్ ఆఫీసర్స్ అంతా మీటింగ్ పెట్టి నేను ఛాలెంజ్ వేస్తున్నాను, ఏ కేటగిరీ రౌడీ షీటర్ని నేను చూసుకుంటా, వాడు ఎక్కడ పోతాడో నేను చూసుకుంటా. బి కేటగిరీ రౌడీ షీటర్లు డిఎస్పి గారు మీరందరూ నలుగురు, అప్పుడు ఐదుగురు డిఎస్పీలు ఉండినారు ఇక్కడ. బి కేటగిరీ డి రౌడీ షీటర్ని మీరు చూసుకోండి, సి కేటగిరీ రౌడీ షీటర్లు ఇన్స్పెక్టర్లు మీరు చూసుకోండి, నేను గెలుస్తానా మీరు గెలుస్తారా చూద్దాం ఫస్ట్ అని కాంపిటీషన్ పెట్టాను, ఛాలెంజ్ వేశాను. ఆరు నెలల లోపట ఈ పన్నెండు మంది రౌడీ షీటర్లు గుంటూరులో లేరు, వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారని ఈ బి కేటగిరీ సి కేటగిరీ వచ్చి ఆఫీస్కి వచ్చి పరేడ్ గ్రౌండ్లో ఉప్పు తిని ప్రమాణం చేసి మేము ఇంకా ఎటువంటి యాక్టివిటీస్ చేయమని అందరూ మానేశారు. అది నాకు మళ్ళీ గుంటూరులో ఇవన్నీ విషయాలు గుర్తొస్తున్నాయి. అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి వాళ్ళ పిల్లలకి ఆ రోజులోనే తొంభై ఆరులోనే పోలీస్ కంప్యూటర్ సెంటర్ పెట్టాను లోపల. అటువంటి విషయాలన్నీ నాకు మళ్ళీ గుర్తొస్తా ఉన్నాయి. గుంటూరులో ఏమేం పని చేశాము, ఎట్లా చేశాము, ఏం సంగతి. వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు మన లంక ప్రాంతాల్లో ఇల్లు నాకు తెలీదు, ఆలోచన చేయలేదు, నేను పొరపాటు చేశాను. వరదలు వచ్చేసాయి, యూనిఫామ్లో ఉన్న ఎస్పీ యూనిఫామ్లో మీడియా మిత్రులు కూడా ఉన్నారు. నాకు అప్పుడు ఆలోచన లేదు ఆ పొడవలు ఎక్కి అటు సైడ్ పోవాలని. ఒక మీడియా మిత్రుడు ఎక్కిచ్చాడు నన్ను, సార్ అక్కడ గ్రామంలో వాళ్ళు మునిగిపోతున్నారు సార్, ఇంటి మీదకి ఎక్కారు, ఆ ఇల్లు కూలిపోయేటట్టుంది, మనం వెళ్దామా సార్ అంటే నాకు ఈత రాదు, వాడికి ఎలా చెప్పను ఈత రాదురా నాకు అని. సరే పద అని ఎక్కాం. పడవ ఎక్కి అక్కడ పోయేసరికి అట్లాంటి ఇల్లులు చాలా ఉన్నాయి. అందరినీ ఒక్కొక్కరిని దింపుకుని పడవలు వేసుకుని మళ్ళీ వాపసు తెచ్చుకున్నాం. సాహసం చేశాం. అప్పుడు ఆలోచన చేయలే, ఈత రాదు కదా మరి మా నాకైతే ఏమవుతుంది అని అట్లా ఆలోచన చేయలే. ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మనం వాళ్ళకి పోయి ఆదుకోవాలి, దిగుదామని దిగేసాం అంతే. మిత్రులారా, రెండు విషయాలు చెప్తాను, ఆలస్యమైంది సారీ. రెండు విషయాలు చెప్తాను, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం.
మన ప్రియతమ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారితో దగ్గరగా ఉండి పనిచేసే అవకాశం నాకు దొరికింది. ఇదే జిల్లా గుంటూరు నుంచి అప్పుడు ఆయన పిలిచి, కృష్ణప్రసాద్ నువ్వు ఐదో జిల్లా ఎస్పీ చేస్తున్నావు, ఇంకా ఎన్ని చేస్తావు, ఎన్ని జిల్లా ఎస్పీలు చేస్తావు, రాష్ట్రానికి మన యువతకి ఉపాధి కావాలి, ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే మరి కంపెనీలు ఫ్యాక్టరీలు పెట్టాలి. కంపెనీలు ఫ్యాక్టరీలు పెట్టాలి అంటే మౌలిక సదుపాయాలు కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాతనే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. సో ఎవరిని పోయి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టండి మా ఇండియాలో, ఇండియాలో మా ఆంధ్రప్రదేశ్లో అంటే వాళ్ళు మీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కదా అంటున్నారు. ఏదైనా చెయ్యాలి కృష్ణప్రసాద్, ఇక్కడ కాదు, నువ్వు వచ్చి ఏపీఐఐసిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో executive director infrastructure car projects అనే కొత్త పోస్ట్ క్రియేట్ చేసి నన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి కొత్త బాధ్యతలు ఇచ్చారు. ఆ బాధ్యతలు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ చేయాలి, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలి, విదేశీ పెట్టుబడులు తీసుకురావాలి అనే ప్రాజెక్ట్. నాకు తెలియని రెస్పాండ్, సార్ ఈ పని నన్ను ఎప్పుడు చేయలేదు, నాకు తెలియదు. లేదు, నువ్వు చేస్తావు, నువ్వు ధైర్యంగా దిగు, నేనున్నాను నీ వెనకాల అని, ఇది నా విజన్ అని చెప్పారు. ఆ విజన్ ప్రకారంగా వెళ్ళాం. ఆ విజన్ ప్రకారంగా వెళ్తా ఉంటే చూడండి మీరు ఆశ్చర్యపోతారు. మనం ఉన్న ఎయిర్పోర్ట్ని ఎక్స్పాండ్ చేస్తే అది వేరు, ఏమీ లేని చోట ఎయిర్పోర్ట్ కడితే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటారు. ఇంతకుముందు మనకు అక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ ఉండేది, అది వదిలేసి శంషాబాద్లో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కట్టాం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాం. అప్పుడు విదేశీయులు వచ్చారు. గ్రీన్ ఫీల్డ్ గంగవరం పోర్ట్ కట్టాం, గ్రీన్ ఫీల్డ్ కృష్ణపట్నం పోర్ట్ కట్టాం, green field outer ring road వేసాం హైదరాబాద్లో. అంటే అప్పుడు లేదు, ఫస్ట్ టైం వేసాం. చాలా చాలా ఆశ్చర్యం ఏంటంటే హైటెక్ సిటీ కట్టాం కదా, హైటెక్ సిటీ కట్టిన తర్వాత అసలు మీరు ఊహించుకోగలరా, ఒక కొత్త నగరము, మహానగరము, ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటాము, ఆ రోజు మేము సైబరాబాద్ సైబరాబాద్ అనేవాళ్ళము. ఒక కొత్త నగరాన్ని కట్టాము, green field first time plan వేసుకుని వేసుకున్న తర్వాత దాని ఇన్ని ప్రాజెక్టులు చేసిన తర్వాత ఒకటే ఒక విషయం ఆలోచన చేయండి.
ఎందుకు ఈ ప్రాజెక్టులు చేయాల్సి వచ్చింది? ఈ ప్రాజెక్టులు చేసిన తర్వాత మనకి ఏమొచ్చింది? చాలా చాలా సింపుల్ మ్యాటర్, చాలా చాలా సింపుల్ మ్యాటర్. ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత విదేశీయులు వచ్చారు, ఫ్యాక్టరీలు పెట్టారు, ఇండస్ట్రీలు పెట్టారు. మైక్రోసాఫ్ట్ దగ్గర ఫస్ట్ టైం పోయినప్పుడు మా దగ్గరికి రండి అంటే వేర్ is India అని అడిగారు. మైక్రోసాఫ్ట్ వాళ్ళని వచ్చి పెట్టుబడి పెట్టమంటే అటువంటి ఇంటర్నేషనల్ మల్టీనేషనల్ కంపెనీస్ని ఆ రోజే తెచ్చాము, ఈ రోజు కాదు. అలాగా కంపెనీలు పెరుగుతూ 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 ఈరోజు మనం చూస్తే ఇప్పుడు హైదరాబాద్లో ఈ ప్రాజెక్టుల చుట్టూరు ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చాయి. మీరు అనుకోవచ్చు, మరి ఇరవై లక్షల ఉద్యోగాల్లో అందరూ IT ప్రొఫెసర్సా లేకపోతే IT software వాళ్ళ ఇంజనీర్సా అని అనుకోవచ్చు. కాదు, ఇంజనీర్స్ మటుకు కేవలం మూడు లక్షలే. మిగతా ఉద్యోగాలన్నీ నాలాంటి, మీలాంటి, మన మిత్రులాంటి మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చిన డ్రైవర్లు కానివ్వండి, కార్పెంటర్లు కానివ్వండి, ధోబీలు కానివ్వండి, బట్టలు కుట్టేవాళ్ళు కానివ్వండి, బయట చిన్న టీ దుకాణం పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, ఇటువంటి వాళ్ళకి ముప్పై లక్షల ఉపాధి కలిగింది. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, సంక్షేమం గురించి మాట్లాడుతున్నాము, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాము, ప్రగతి గురించి మాట్లాడుతున్నాము. మీరు ఒక పట్టిక తీస్తే నా దగ్గర ఉండింది, తెస్తాను, మళ్ళీ మీకు చూపిస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి చంద్ర చంద్రన్న పాలనలో సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఉండినాయి మన దగ్గర, ఆ తర్వాత జగన్ పాలన వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలన్నీ తీసేశారు. లిస్ట్ ఉంది, నేను ఊరికే మాట్లాడట్లేదు, నేను ఒక అధికారిగా పనిచేశాను, ఊరికే మాట్లాడను. లిస్ట్ ఉంది, ఏ సంక్షేమ పథకాలు తీసేశారు, ప్రజలకు ఎలా మోసం చేశారని మొత్తం లిస్ట్ ఉంది, అవన్నీ చూపిస్తాం. ఎందుకు చెప్తున్నానంటే ఆ లిస్ట్ మీ అందరికీ నేను పంపిస్తాను, వాట్సాప్లో పంపిస్తాను. మీరందరూ డోర్ టు డోర్ డెలివరీ మనం పోయి మాట్లాడినప్పుడు, ప్రచారం చేసినప్పుడు ఆ లిస్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఇదే విధంగా ఇప్పుడు మనం ఉన్న చోట వేమూరులో మనం కూర్చుని ఉన్నాం. వేమూరు ఎక్కడున్నాం మనం? విజయవాడ పక్కన, తాడేపల్లి పక్కన, గుంటూరు పక్కన ఉన్నాం. ఇంకా కొంచెం ముందుకు పోతే నిజాంపట్నం పోతుంది. మిత్రులారా అర్థం చేసుకోండి, నిజాంపట్నంలో అనుకుంటే ఒక పెద్ద పోర్టు, విశాఖపట్నం లాంటి పోర్టు రావచ్చు.
ఆ పోర్టు పక్కన ఎస్సీజెడ్ స్పెషల్ ఎకనామిక్ జోన్ రావచ్చు, అవకాశం ఉంది. అక్కడ ల్యాండ్ కూడా నేనే ఏపీఐసీలో ఉన్నప్పుడు ఎక్వైర్ చేసి పెట్టాను. పదివేల ఎకరాల భూమి ఉంది. ఆ ఇండస్ట్రియల్ కారిడార్ వస్తే, ఇండస్ట్రీస్ వస్తే ఎంతమందికి యువకులకి ఉపాధి వస్తుందో ఆలోచన మీరే చేయండి. అదేవిధంగా మనం చూస్తే మనకి వా ఓడరేవు ఉంది. ఓడరేవులో ఫిషింగ్ హార్బర్ వచ్చే అవకాశం ఉంది. మన చీరాలలో ఒక టెక్స్టైల్ పార్క్ వచ్చే అవకాశం ఉంది. మరి IT hub అయితే పెద్ద ప్ర సమస్య లేదు. మన బాపట్లలో ఎక్కడో చోట IT hub రావచ్చు. ఇవన్నీ వస్తే మళ్ళీ చరిత్రని మళ్ళీ మనం తిరిగి మళ్ళీ రాయబోతున్నాం. అది రాసేటప్పుడు మనం వేమూరికి ప్రత్యేక స్థానం ఇవ్వాలి. ఆ ప్రత్యేక స్థానం ఇవ్వాలి అంటే మనము శ్రమించి కష్టపడి మన ఫలితం కూడా మనం చూపించాలి కదా. మరి మా మేము డిజర్వింగు, మాకు రావాలి అని కూడా మనం చూపించాలి కదా. ఇంతకుముందు మిత్రులు అన్నారు, నక్కా ఆనంద్ బాబు గారు ఈసారి పాతిక వేల మెజారిటీతో గెలుస్తారు అని చెప్పారు. నేను నమ్ముతాను. నేను ఎందుకు నమ్ముతానంటే, నేను నియోజకవర్గంలో అక్కడక్కడ తిరిగాను, మిగతా నియోజకవర్గాలు కూడా తిరిగాను. ప్రజలే అంటున్నారు, ప్రజలే అంటున్నారు పాతిక వేల ఓటు మెజారిటీతో గెలుస్తారని. కానీ నీవు నేను పార్టీ కార్యకర్తలం. కేవలం పాతిక వేల ఓట్లతో గెలిస్తే అది మన చమత్కారం కాదు, మన కృషి కాదు. మన కృషితోని గెలిచారు అంటే పాతిక వేలు సరిపోవు, ఇంకా ఎక్కువ మెజారిటీతోనే గెలవాలి. మీరు ఒప్పుకుంటారా? మనం అందరం గెలిపిస్తామా నక్కా ఆనంద్ బాబు గారిని? గెలిపిస్తామా లేకపోతే టీవీలు చూసుకుంటూ కూర్చుంటామా? ఇంటింటికి పోయి ప్రచారం చేస్తావా లేకపోతే సోషల్ మీడియాలో పుష్ చేస్తూ ఉంటామా? ఇంటింటికి పోయి ప్రచారం చేస్తామా లేకపోతే ఓన్లీ వాట్సాప్ మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకుంటూ కూర్చుంటామా? చెప్పండి, మీరే చెప్పండి. ఇంటింటికి ప్రచారం చేస్తారా? మీరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకు చెప్పనా? ఇంత మంటు ఎండల్లో నేను ఆలస్యంగా వచ్చిన మీరు కదలకుండా అలాగే కూర్చున్నారంటే మీలో ఎంత దృఢ నిశ్చయం ఉందో ఇక్కడ అర్థమైపోయింది. ఇది తెలుగుదేశం పార్టీ అంటే, ఇది తెలుగుదేశం పార్టీ అంటే, ఇది జనసేన పార్టీ అంటే, ఇది కూటమి అంటే. ఈ విధంగా మనం పనిచేయబోతా ఉన్నాము. ఈ వచ్చే ముప్పై నలభై రోజుల్లో చాలా చాలా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. మనల్ని ఇబ్బందులు పెడతారు. వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్త కార్యకర్తలు కానీ బెదిరింపులకి భయపడతారా? భయపడతారా?
ఎదుర్కొంటారా? మన ఓటర్లని వదిలేయద్దు. మనల్ని నమ్ముకుని, మన నాయకులను నమ్ముకుని, మిమ్మల్ని నమ్ముకుని మన ఓటర్లు ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని ప్రొటెక్ట్ చేసే బాధ్యత, సపోర్ట్ చేసే బాధ్యత మన అందరిది. మరి ఆ బాధ్యత మీరు తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? బ్రహ్మాండం. ఇంకోటి చెప్తాను, పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ గురించి. అదే నేను చెప్పాను కదా, కొంచెం నేను లేటుగా వచ్చాను, వాళ్ళ ఆకలి మొదలైపోయింది. ఇంకొక ఇంపార్టెంట్ అంశం చెప్తాను, అర్థం చేసుకోండి. పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ ఉన్నాయి, పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ ఉన్నాయి. సుమారుగా ఎంత శాతం ఉంటాయి మీ మీ అండర్స్టాండింగ్? పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ ఎంత శాతం ఉంటాయి? ఇక్కడ మిత్రుడు మోర్ దెన్ టెన్ పర్సెంట్ అంటారు. ఇంకెవరైనా చెప్తారా? ఎంత? అక్కడ ఐదు శాతం అని చెప్తున్నారు. ఇంకెవరైనా చెప్తారా? సరే, నా లెక్కల ప్రకారము రెండు శాతం ఉంటుంది. నా లెక్క ప్రకారము పోస్టల్ బ్యాలెట్లో వేసే ఓటు రెండు శాతం ఉంటుంది. అలాగే వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరైతే ఇప్పుడు ఓట్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గరే ఉండి ఓటు వేయచ్చు, అది కూడా ఉందని మీకు తెలుసు కదా. ఇటువంటి ఫెసిలిటీ ఉంది అని ఎవరికి తెలియదు? చేతులెత్తండి. ఇటువంటి ఫెసిలిటీ ఉందని ఎవరికి తెలుసు? చేతులెత్తండి. అందరికీ తెలుసు. బ్రహ్మాండం. వీళ్ళు ఎంత శాతం? వీళ్ళు ఎంత శాతం? వీళ్ళు కూడా సుమారుగా రెండు నుంచి మూడు శాతం ఉంటారు. అంటే వాళ్ళని వీళ్ళని కలిపితే టోటల్ ఐదు శాతం ఉంటుంది. ఇప్పుడు నాకు చెప్పండి, చాలా సార్లు అసెంబ్లీ ఎన్నికలు ఎన్ని శాతము మార్జిన్తో ఓటమి గెలుపు అనేది డిసైడ్ అవుతుంది చెప్పండి. చెప్పండి.
One percent, one and half.
One percent. Two thousand fourteen ఎన్నికల్లో ఎంత మెజారిటీ వచ్చింది కదా? ఫోర్టీన్లో ఫైవ్ పర్సెంట్, ఇక్కడ ఫోర్ పర్సెంట్ వచ్చింది. అంటే ఈ బ్యాలెట్ పేపర్ కానీ ఈ ఓట్ ఫ్రమ్ హోమ్ కానీ మనము నెగ్లెక్ట్ చేస్తే, అది కానీ నెగ్లెక్ట్ చేస్తే ఎటైనా పోవచ్చు. దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఆల్రెడీ లెక్కలు వేసుకుంటున్నారు, ప్లాన్లు వేసుకుంటున్నారు. ముందే చెప్తున్నాను, ఒక పోలీస్ అధికారిగా ముందే చెప్తున్నాను. తర్వాత ఈ విషయం మాకెవరు చెప్పలేదు అనద్దు. బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ ఓటు ఎవరు మీకు తెలుసా? రెండు పేర్లు చెప్పండి, రెండు పేర్లు చెప్పండి. మీకు తెలిసిన పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేసే వాళ్ళు ఎవరో మీకు తెలుసా? రెండు పేర్లు చెప్పండి.
ఓకే, కేటగిరీ చెప్తున్నారు, మీ పేర్లు చెప్పండి. శ్రీనివాసరావు లేదా వెంకటేశ్వరరావు అలా చెప్పండి, పేర్లు చెప్పండి. మీకు తెలుసా? మీ ఊర్లో ఉన్నవాడు తెలుసా మీకు? రమేష్ ఉన్నాడా? ఎక్కడ, ఏ ఊరండి మీది? ఎల్వా. అక్కడ రమేష్ అనే వ్యక్తి, అతనికి పోస్టల్ బ్యాలెట్ ఓటు ఉంది. ఆయన ఎందుకు టీచర్? ఆయన ఏంటి? టీచర్. బ్రహ్మాండం. మీ పేరండి? మాథ్యూ. బ్రహ్మాండం. మాథ్యూ గారికి చప్పట్లు కొట్టండి అందరూ. ఇది మన పార్టీ కార్యకర్తల మీటింగ్, నేను స్పీచ్ ఇవ్వడానికి రాలే, మనం మనము మనసిప్పు మాట్లాడుకోవడానికి వచ్చాం. సో మాథ్యూ గారికి ఒక్క వ్యక్తి తెలుసు, కడమ వాళ్ళు ఎవరు నాకు ఒక వ్యక్తి తెలుసు అని అనట్లేదు. దయచేసి సమయం ఇంకా ఉంది, తెలుసుకోండి. అదేవిధంగా vote from home, vote from home అంటే ఇంటి దగ్గరే ఉండి ఓటు వేసేవాళ్ళు ఎవరైనా మీకు తెలుసా? ఎనభై ఐదు సంవత్సరాలు వయసు దాటిన వాళ్ళు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఎవరైనా పేర్లు చెప్తారా? రెండు పేర్లు మీ ఊర్లో. నరసింహారావు పొత్తూరి, నాగేంద్ర.
శివాజీ గారు మాత్రం ఉందండి, పేరు తెలియదు.
సో మిగతా వాళ్ళు అదే, మళ్ళీ తప్పు నాదే, మీది కాదు, ఎందుకంటే నేను ఆలస్యంగా వచ్చాను, మీకు ఆకలిగా ఉంది.
ఏం పర్లేదండి, అదే ఫస్ట్.
తెలుసుకోవాలి బాబు, తెలుసుకోవాలి, సమయం లేదు ఇంకా. అయ్యా కళ్ళు కనిపించలేదు ఒక లేడీకి. Very good. మీ పేరేంటి? అనగాని శ్రీనివాస్ సర్పంచ్ గారు. వా, వండర్ఫుల్. ఇటువంటి హోంవర్క్ మనం చేయాలి, తప్పదు. ఒక పార్టీ కార్యకర్తగా, మామూలు పార్టీ కాదు ఇది, ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి ఇది. ఇటువంటి క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటూ గట్టిగా పనిచేస్తేనే మనము ఆ పార్టీకి చెందడానికి, నేను ఆ పార్టీకి చెందుతానని చెప్పుకోవచ్చు, లేదా ఊరికే కాదు. సో మిత్రులారా, చాలా ఆలస్యమై ఆలస్యమైంది. మీ అందరినీ చూడడానికి నాకు ఈరోజు అవకాశం దొరికింది. నేను మళ్ళీ మీ అందరికీ వచ్చి ఒకటే ఒకటి విజ్ఞప్తి, అన్నిటికంటే ముందు ఏమిటంటే, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ రావాలంటే, సంక్షేమ పథకాలతో ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ రెండిటి ద్వారా సంక్షేమము అభివృద్ధి ద్వారా రాష్ట్రము ప్రగతి బాటలో పోవాలంటే ఎస్ఏపి, సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి, ఈ మూడు వస్తేనే మీడియా మిత్రులకు చెప్తున్నాను, బంగారు ఆంధ్రప్రదేశ్ వస్తుంది.
మరి ఈ ఎస్ఏపి రావాలంటే మన ముఖ్యమంత్రి ఎ- ఎవరుండాలి? సిబిఎన్. ఓకే, మళ్ళీ అడుగుతున్నాను, మన ఎస్ఏపి సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి మనకు రావాలంటే మన ముఖ్యమంత్రి ఎవరుండాలి? ఎస్. మనము ఎవ ఏ గుర్తుకి ఓటు మనము వేయాలి? ప్రజలని మనం ఏం అడగాలి? ఏ గుర్తుకు సైకిల్ ఆ, ఓటు వేయమని మనం అడగాలి? ఏ గుర్తుకు ఓటు వేయాలి? మన ఓటు, మన ఓటు ప్రజలందరూ వేసే గుర్తు ఏ? బ్రహ్మాండం. ఇది మట్టుకు సైకిల్, సైకిల్, సైకిల్ అని చెప్తూనే ఉండాలి. ఇది మట్టుకు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనము ఇక్కడ నుంచున్న ఇద్దరు అభ్యర్థులు సైకిల్ గుర్తు అభ్యర్థులే ఇక్కడ అభ్యర్థులుగా నుంచుంటున్నారు. మరి ఈరోజు మీరందరూ నాకు ఎంత చక్కటి అవకాశం ఇచ్చారు. మీ అందరినీ చూడడానికి నాకు భాగ్యం దొరికి- కలిగింది. మరి మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు నక్కా ఆనంద్ బాబు గారికి ఇందాక మనం అనుకున్నాము, మెజారిటీ తను మంచి మెజారిటీ తను గెలిపిద్దాం అనుకున్నాము. ఆ మెజారిటీ ఎన్ని వేలు అని మళ్ళీ ఒకసారి చెప్తారా? పాతిక వేలు పైన, నలభై వేలు మినిమం అంటున్నారు. ఓకే, చూద్దాం. మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను. ఆ రోజు కౌంటింగ్ అయిన రోజు వస్తాను, మీ సత్తా ఏంటో చూస్తాను. అయితే మరి ఆయన గురించి చెప్పారు, మరి నా సంగతి? రైట్, ఆయనకి ఎన్ని పడతాయో వేమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో మార్జిన్ నాకు కూడా అన్నే పడాలి.
మీకు అన్నీ పడతాయి సార్, అన్నీ పడతాయి సార్.
ఒక ఓటు తగ్గడానికి లేదు, ఒక ఓటు ఎక్కడానికి లేదు. ఓకే, మరి thank you very much. అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.